అందరికీ నమస్కారం. ఆడవాళ్ళు తప్పకుండా పాటించవలసిన నియమాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ల ఉప్పును హాఫ్ స్పూన్ వేసుకొని స్నానం చేస్తే దిష్టి పోతుంది. బయటకు వెళ్లే ముందు ఛాతీపైన చిన్న కాటుక కనపడకుండా పెట్టుకుంటే ఎదురు దిష్టి తగలదు. అరికాల్లో కాటుక కానీ కాస్త కొబ్బరి నూనె కానీ రాసుకుంటే మీ వెంట వెళ్ళిన చోట నెగిటివ్ పవర్ వెంటరాదు. తల స్నానం చేశాక వారానికి ఒకసారైనా తల వెంట్రుకలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఆడవాళ్ళపైన పడే చెడు దృష్టి అంతా వెంట్రుకలకు అంటి ఉంటుంది, అది పోతుంది. అష్టమి, అమావాస్య, ఆదివారం ఇలాంటి రోజుల్లో ఖచ్చితంగా దుర్గా స్తోత్రం చదవడం, దుర్గమ్మ గుడికి వెళ్ళడం, భైరవుడిని తలుచుకొని నమస్కారం చేయడం మంచిది. ఉదయం లేవగానే ఇరవై ఒకటి సార్లు గం గణపతియే నమః అని తలుచుకొని పడక దిగాలి. నిత్యం రాత్రి వేళ హనుమాన్ చాలీసా కానీ లేదా పదకొండు సార్లు ఓం నమః శివాయ అని కానీ తలుచుకొని నిద్రపోతే మంచిది. మీ జన్మ నక్షత్రం రోజు మీ ఇంటి దేవుడు ఎవరో ఆ గుడికి వెళ్ళి అర్చన చేసుకోవాలి. ఇంటి విషయాలను గట్టిగా మాట్లాడకూడదు. కొత్త వారికి కష్టాలు చెప్పుకోకూడదు. పరిచయం లేని వారిని సహాయం కోరకూడదు. పండగ రోజుల్లో, సెలవు దినాల్లో కనీసం శుక్రవారం రోజైనా పాదాలకు పసుపు రాసుకోవాలి. మంగళవారం రోజు మొహానికి పసుపు రాసుకుంటే చెడు దృష్టి పడదు. కుటుంబ సభ్యుల దగ్గర ఏది దాపరికం ఉండకూడదు. అతి చనువు ఎప్పటికీ ప్రమాదమే. మొండి ధైర్యం మొదటికి మోసం. ఇవన్నీ పెద్దవాళ్ళ కాలం నుండి వస్తున్న పద్ధతులు. నిత్య దీపారాధన అలవాటు చేసుకోవాలి. అమంగళం పలకకూడదు. పొలాలు, బీడు ప్రాంతాల్లో ఏదైనా దొరికిన వస్తువును తీసుకువచ్చి దాచకూడదు. కొన్ని మంత్రించి దాచినవి ఉంటాయి. గోరోజనం, వశీకరణం వాడుతారు. మీకు తెలియని కొత్త వారి నుండి, మాంత్రికులు తాంత్రికుల నుండి చేతికి ఏది నేరుగా తీసుకోకూడదు. చీకటి పడ్డాక ఒంటరిగా బయటికి వెళ్ళకూడదు. తోడు లేకుండా అసలే వెళ్ళకూడదు. నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతంలో ఒంటరిగా పగలు కూడా తిరగకూడదు. ముఖ్యంగా వెంట్రుకలు విరబే విరబోసుకొని తిరగకూడదు. ఓం దుం దుర్గాయే నమః అని నిరంతరం జపించుకుంటూ ఉంటే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. చెడు దృష్టి మీ దరి చేరదు.